Welcome to SK creations. ఈరోజు మనము సన్ఫ్లవర్ సీడ్స్లోని ఉపయోగాల గురించి తెలుసుకోబోతున్నాము. మనం రోజు మన డైట్లో 30 గ్రాముల సన్ఫ్లవర్ సీడ్స్ని కానీ తీసుకున్నామంటే మన శరీరానికి కావాల్సిన విటమిన్ ఈ మరియు సెలీనియం, మెగ్నీషియం పుష్కలంగా లభిస్తాయి. మన బీపీని నియంత్రణలో ఉంచుతుంది, కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, శరీరంలో ఉండే రక్త స్థాయిని పెంచుతుంది, హృదయ సంబంధిత రోగాలను నయం చేస్తుంది, మధుమేహాన్ని నియంత్రణగా ఉంచుతుంది. ప్రతిరోజు 30 గ్రాముల సన్ఫ్లవర్ సీడ్స్ తింటే మనకు కావాల్సిన ఎన్నో ఉపయోగాలు మనకు బాడీకి అందుతాయి. ఇవి ఎముకలను బలంగా ఉంచుతాయి, శరీరంలోని కొవ్వును తగ్గిస్తుంది, మైగ్రేన్ తలనొప్పిని తగ్గిస్తుంది, రక్తహీనతను తగ్గిస్తుంది, టెన్షన్ని తగ్గిస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, బరువు తగ్గుతారు, చెడు కొలెస్ట్రాల్ను నివారణలో ఉంచుతుంది. ఇవి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి, జీర్ణ వ్యవస్థని మెరుగుపరిచి ఇమ్యూనిటీని పెంచుతాయి, మెదడు పనితీరును బాగా పనిచేసేలా చేస్తుంది. ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మన జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడి మనం రోజు జీర్ణ వ్యవస్థ సులభంగా పనిచేస్తుంది. ఇవి రోజు మన డైట్లో 30 గ్రాములు ఇలాగా పాన్ని స్టవ్ పై ఉంచి లైట్గా దోరగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించి లైట్గా సాల్ట్ కలిపేసి ఒక డబ్బాకు పోసి రోజు 30 గ్రాములు కానీ మనం డైట్లో కానీ చేర్చుకుంటే మనకు శరీరానికి కావాల్సిన ఎన్నో పోషక విలువలు మనకు లభిస్తాయి. మా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.